సీతారామపురం మండలం స్థానిక ప్రైవేటు జూనియర్ కళాశాలలో Janavijnana వేదిక నాయకులు రామిరెడ్డి, దస్తగిరి అహ్మద్ ఆద్వర్యంలో వక్త ప్రతిభ పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ మస్తాన్వాలి పాల్గొని ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో విద్యాబుద్ధులతో పాటు చక్కని మాటతీరు విద్యార్థుల ఎదుగుదలకు దోహదపడతాయన్నారు. మనకు తెలిసిన విషయాన్ని వివరించాలంటే ముందు ధైర్యంగా మాట్లాడగలగాలన్నారు. దీనికోసం Janavijnana వేదిక వక్త 26 పేరుతో పాఠశాలల్లో ప్రసంగ పోటీలు నిర్వహిస్తుందని తెలిపారు. విద్యార్థులకు తక్కువ సమయంలో సులువుగా, స్పష్టంగా విషయాన్ని చెప్పగలిగేలా తీర్చిదిద్దడం తమ లక్ష్యమని జేవీవీ నాయకులు దస్తగిరి అహ్మద్, రామిరెడ్డి అన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ ను పెంపొందించుకోవాల్సిన అవసరముందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు ఏవి రమణయ్య, వెంకయ్య, తమ్మిశెట్టి శ్రీనివాసులు, కళాశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
For decades, our system has rewarded selective cramming, the ability to recognize, the ability to memorize.
మరి మన నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా నాయకులు తిరిగి విద్యార్థుల్ని చైతన్యవంతం చేసి బాధ్యులు, అదేవిధంగా ఉపాధ్యాయుల సహకారంతో ప్రతి విద్యార్థిని ప్రోత్సహిస్తున్నారు. ఉదయగిరి మండలంలో గత వారం రోజుల నుంచి సారోళ్ళు తిరుగుతూ విద్యార్థులతో మమేకమవుతూ వాళ్ళకి తెలియని విషయాలను తెలియజెబుతూ ఇట్లాగే బహుమతులు ఇస్తూ వారిని ప్రోత్సహిస్తూ ముందు ముందుకు జిల్లా స్థాయిలో ఎలా వెళ్ళాలనేటువంటి సూచనలు కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇచ్చినటువంటి సమయాన్ని కూడా సద్వినియోగం చేసుకోవడం అనేది మనం మాట్లాడేటువంటి నైపుణ్యానికి మంచి ఇది. సమస్యని మనం చెప్పదలుచుకున్నటువంటి మాటల్ని ఒక 4 అంశాలు ఇచ్చారు మనకి. ఆ 4 అంశాల మీద మనకు పట్టుండాలి, దాన్ని స్పష్టంగా చెప్పాలి. ఉన్నటువంటి సమయంలో స్పష్టంగా మనం చెప్పాలి. దాని పూర్వాపరాలని సందర్భోచితంగా ఉదాహరిస్తూ నేటి సమాజానికి అనుగుణంగా, నేటి కాలానికి అనుగుణంగా దాన్ని మనం మాట్లాడుతూ పోతే అప్పుడు మనం ఆ విషయం పట్ల మంచి అవగాహన ఉన్న వ్యక్తులుగా రాణిస్తాం. ఆ విషయాన్ని బాగా మాట్లాడామని చెప్పేసి ఇటు న్యాయ నిర్ణేతల్ని, ఎదురుగా ఉండేటువంటి వీక్షకుల్ని, ప్రేక్షకుల్ని కూడా మనం అలరిస్తాం. ఈ మాట్లాడేటువంటి విధానాన్ని మీరు ఇట్లా కొనసాగించాలి. కొనసాగిస్తూ కొనసాగిందంటే మన పాఠ్యాంశాలపైన పట్టే కాకుండా సొసైటీలో కూడా రాణిస్తాం. పొలిటికల్గా కూడా రాణించాలన్నా కూడా మంచి మాటలు కావాలి, బాగా మాటలు చెప్పాలి. సమాజంలో ఉండేటువంటి అంశాలని ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి తెలుసు, ప్రజలందరికీ తెలిసిన విషయాన్నే రాజకీయ నాయకులు ఏం చేస్తారు, వివరంగా చెప్తారు. వారు మాత్రమే గుర్తింపు పొందుతారు. ఏ రంగంలో రాణించాలన్నా కూడా మాట్లాడడం అనేది చాలా ముఖ్యం. మాట్లాడి విషయావగాహనతో మాట్లాడాలి. ఉన్నటువంటి సమస్యకి పరిష్కారాన్ని కూడా మనం చూపగలగాలి. అప్పుడు మాత్రమే సమస్య పట్ల మనకు అవగాహన ఉన్నట్లుగా భావిస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లే. మీరందరూ కూడా విజేతలే.
ఇంత దూరం వచ్చి మండల స్థాయిలో జరిగేటువంటి ఈ ప్రోగ్రాంలు పాల్గొంటున్నారు అంటే అందరూ కూడా విజేతలే. మరి దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఇది మొదటిది కావచ్చు, మీకు గతంలో మాట్లాడకపోయినా మొదటిది కావచ్చు. ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడ జరిగినటువంటి చిన్న చిన్న లోపాలను సవరించుకుంటూ మనం జిల్లా స్థాయికి వెళ్ళిన వాళ్ళని కానివ్వండి, వెళ్ళకుండా ఉన్న వాళ్ళని కానివ్వండి, మరలా మరలా ఈ ప్రోగ్రాంలు మనం స్కూళ్ళల్లో కండక్ట్ చేసినప్పుడు ఇంక చక్కగా రాణించడం కోసం మనం ప్రయత్నం చేద్దాం. మరి ఒక మంచి కార్యక్రమం. నేను నెమలిదిన్న డ్యూటీకి వెళ్ళి ఉన్నాను, రావడం ఆలస్యమైంది, మన్నించాలి. అది పొద్దున్న అలవాటు నాకు స్కూల్కి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయాను, లేట్ అయిపోయింది రావడం. సార్ ఫోన్ చేసి కూడా గంట అయింది నేను.
తోటి సీతారాంపురంలో ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకందరికీ మరొకసారి అభినందనలు. అడగలిగినటువంటి వారిని వెలికి తీయడం అనేది ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే ఈరోజు సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలంటే చదువు ఒక ఎత్తు అయితే మాట్లాడడం అనేది ఒక ఎత్తు అయిపోయింది. అక్కడ వాళ్ళు ఇంటర్వ్యూ చేసేటప్పుడు చూడడం వల్ల ఎవరు బాగా మాట్లాడుతున్నారు, ఎవరు బాగా ఇంటర్వ్యూ చేస్తున్నారు అనేది వాళ్ళని గుర్తించి వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తున్నారు. దాంట్లో భాగంగా మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులకి సిగ్గు బిడియం ఎక్కువ పాపం. బాగా సిగ్గుపడతారు, బిడియపడతారు, భయపడతారు. వీటంటిని దూరం చేయటానికి మన గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థుల్ని ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని వాళ్ళని ముందుకు తీసుకురావడం అనేది Janavijnana వేదిక ఆశయము, ఆకాంక్ష కూడా. గౌరవనీయులు మన ఎంఈఓ గారు సీతారాంపురం మండలంలో దాదాపు అన్ని పాఠశాలను చూస్తూ ఉన్నారు సార్. ప్రతిరోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి పేదోళ్ళ పిల్లోళ్ళు, పేదోళ్ళ బళ్ళు వాటిని సంరక్షించడమే సార్ యొక్క ప్రధాన బాధ్యతగా మన మండలానికి విపరీతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి మన ఎంఈఓ గారు. కనుక వారి సేవలను కూడా మనం ఉపయోగించుకోవాలా. Janavijnana వేదిక తీసుకునేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా సారు వారి వంతుగా మాకు సహకారం అందిస్తూ కార్యక్రమం తీసుకుపోతున్నారు. ఈరోజు పాల్గొన్నటువంటి విద్యార్థులు 15 మంది. ఈ 15 మంది మండల స్థాయిలో పాల్గొన్నారు. పాఠశాల స్థాయిలో 1, 2, 3 ముగ్గురు, ఫస్ట్, సెకండ్, థర్డ్ ముగ్గురు.
అందరికీ నమస్కారం మిత్రులరా. ఈ కార్యక్రమాన్ని రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మన సిసి శ్రీనివాసులు గారు, బసిరెడ్డి సీను వీళ్ళు నిర్వహించడం చాలా సంతోషించదగినటువంటి విషయము. ప్రధానంగా ఈ పాఠశాల వాళ్లకు విజ్ఞాన వేదిక అనేటువంటిది గత 35 సంవత్సరాల నుండి అక్షరాస్యత ఉద్యమంలో అందరికీ చదువు నేర్పించాలనే ఉద్దేశంతో నిర్వహించడం జరిగింది. ఈ అక్షరాస్యత ఉద్యమం ద్వారా ఇందాకనే చెప్పారు రామిరెడ్డి గారు, సారా వ్యతిరేక ఉద్యమం అనేటిది ఒకటి మన జిల్లాలోనే పుట్టి రాష్ట్ర వ్యాప్తంగా అది ప్రాకి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలోనే సారాయి లేకుండా చేసినటువంటి ఘనత ఈ జన విజ్ఞాన వేదికకు దక్కుతుంది. అంతేకాకుండా ఇందాక ఎంఈఓ గారు చెప్పారు, ఏమని చెప్పారంటే వ్యాధి వచ్చిన తర్వాత దానికి మందులు వేసుకునేసి తగ్గించడం కాకుండా వ్యాధి రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా అనేటువంటి దాని గురించి ఈ జన విజ్ఞాన వేదిక గత 30 సంవత్సరాల నుంచి ప్రచారం చేస్తూ ఉంది. అదే కాకుండా ఈ విద్యారంగంలో అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా ఈ వక్త అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉంది. కాబట్టి ఈ జన విజ్ఞాన వేదిక అనేటువంటిది ఒక్క రూపాయి ఆశించకుండా వాళ్ళ డబ్బులు, జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఈ సమాజం బాగుపడాలని, ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ మంచిగా బ్రతకాలనేటువంటి ఉద్దేశంతో అందరి జీవన స్థాయి పెరగాల, అందరి బిడ్డలు పేద బిడ్డలుగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా చదువుకోవాలా, వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళ జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ జన విజ్ఞాన వేదిక అనేటిది ఈరోజు ఉభయ రాష్ట్రాల్లో పనిచేస్తూ ఉంది. కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ మధ్యకాలంలోనే అడుగుడి అక్కడ కూడా పనిచేస్తూ ఉంది. మిత్రులారా, ఈ మండలంలో ఈ బిడ్డలు మాట్లాడిన తర్వాత ఎంతో సంతోషం వేసింది. అందరూ కూడా అద్భుతంగా మాట్లాడారు. పిల్లలందరూ కూడా వచ్చినటువంటి జిల్లా పరిషత్ హై స్కూల్ కానివ్వండి, ఐవర్పల్లి సిద్ధరాంపురం హై స్కూల్ కానివ్వండి, KGBS model school, Gautami school, వీళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగా మాట్లాడారు. ఈ మండలంలో ఉన్నటువంటి విద్యా శాఖకు సంబంధించినటువంటి బాస్ను బట్టి ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులు కూడా ఉంటారు, ఇక్కడ ఉండేటువంటి విద్యార్థులు కూడా ఆ విధంగా తయారవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కాబట్టి ఈ పోటీలే కాకుండా భవిష్యత్తులో జన విజ్ఞాన వేదిక నిర్వహించే అన్ని పోటీల్లో కూడా మీరందరూ ఇప్పుడు పార్టిసిపేట్ అయినటువంటి వాళ్ళే కాకుండా ఇంకా ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలా, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడి వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలా, అభివృద్ధి చేసుకుని వాళ్ళు ఉన్నత స్థానానికి పోవడానికి అవకాశాన్ని వెతుక్కోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి
ఉత్తర క్రియలు మా ఉన్నతికి అహర్నిశలు శ్రమించి మా అభివృద్ధికి బంగారు బాటలు వేసిన మంచి మనసున్న మారాజు మా తండ్రిగారైన శ్రీ ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డిగారు ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం నాడు స్వర్గస్థులైనారు. వారి పెద్ద కర్మ ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ పొట్టేపాలెం గ్రామంలోని పంచాయతీ ఆఫీసు దగ్గర గల మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది. ఇట్లు కుమారులు ఇందుపూరు అచ్యుత శంకర్రెడ్డి, ఉదయశంకర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు.